Welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకి నేనైతే వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న వెస్ట్ సౌత్ వెస్ట్ కార్నర్ ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. నూట ముప్పై గజాలతో ఉన్న సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అండి ఇదండి. చాలామంది semicommercial houses అయితే అడుగుతూ ఉంటారు Odp Properties కాంటాక్ట్ అవుతూ. మన ఛానల్లో చాలా వరకు కమర్షియల్ వీడియో చేస్తూ ఉంటాం, సెమీ కమర్షియల్ semicommercial చేస్తూ ఉంటాం, రెసిడెన్షియల్ కమ్ రెంటల్ పర్పస్ ఇల్లులు చేస్తూ ఉంటాం. ప్రతి ఏరియాకి సంబంధించిన వీడియోస్ అనేవి మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. బట్ ఈరోజు మీ ముందుకి నేను ఇది మంచి ఒక semicommercial ఇల్లు అండి. చూస్తున్నారు మీరు, జీ ప్లస్ వన్తోని మనకైతే అవైలబుల్గా ఉంది. కింద చూసుకుంటే షట్టర్స్ అయితే ఉన్నాయి. వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అయితే తీసుకొచ్చాను. ఇది మనకి ఎక్కడ ఉంటుందంటే లొకేషన్ పరంగా బడాన్పేటలో ఉంటుందండి. బడాన్పేట అంటే చాలామందికి తెలియదు, నేనైతే చెప్తున్నాను వినండి. మనము టీకేఆర్ రోడ్కి వెళ్తుంటే, అంటే ఓవైసీ హాస్పిటల్ రోడ్కి వెళ్తుంటే మనకి మండమల్లమ్మ ఎక్స్ రోడ్ వస్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్తే బాలాపూర్ చౌరస్తా వస్తుంది. బాలాపూర్ నుంచి నెక్స్ట్ వచ్చేది బడాన్పేట్. ఆ బడాన్పేట్ లొకేషన్స్లో ఈ ప్రజెంట్ అయితే semicommercial ఇల్లు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ దాదాపు ఇరవై ఐదు వేల వరకు రెంట్ వస్తున్నట్టు నాకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ఇరవై ఐదు వేల వరకు రెంట్ వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ధర దీని యొక్క ప్రైస్ చూసుకుంటే వన్ సిఆర్ అండి, ఒక కోటి మాత్రమే. ఇది నెగోషియబుల్ అయితే ఉంటుంది. చాలామంది వన్ సిఆర్లో మంచి రెంట్ వచ్చే ఇల్లులు కావాలి, అది ఏ లొకేషన్లో అయినా పర్లేదు, ఒక మంచి కావాలి అనేవారు Odp Properties అయితే కాంటాక్ట్ అవుతుంటారు. సో దాని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో అయితే తీసుకొచ్చాను. ఇరవై ఐదు వేల రెంట్తో ఒక కోటి ప్రైస్తో ఇదైతే మనకి అవైలబుల్గా ఉంది. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. Thank you.